ముక్కును గిల్లుకోవటం అనేది ఒక చెడు అలవాటు. దీనివల్ల మన ఆరోగ్యానికి హాని కలుగుతుంది అని మీకు తెలుసా? అందుకే మన పెద్దవాళ్ళు ముక్కులో వేలు పెట్టినప్పుడు ఎప్పుడు తీస్తూ ఉండేవాళ్ళు చిన్నప్పుడు. మీరు గుర్తు తెచ్చుకుంటే మీకు గుర్తొస్తుంది. ఈ అలవాటు వల్ల రకరకాల ఇన్ఫెక్షన్స్ వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ముక్కులో ఉండే సూక్ష్మక్రిములు మనకు ఎలా హానికరం అవుతాయి? ఈ అలవాటుని వదులుకోలేదనుకోండి, అది మన శ్వాస వ్యవస్థకు తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. మీకు తెలుసా? ముక్కుకి సంబంధించిన ఏ భాగాల్ని ఇది దెబ్బతీస్తుంది? ముక్కులో దుమ్ము, ధూళి, క్రిముల్ని ఆపే రక్షణ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది. మరి ముక్కుని గిల్లుకోవటం వల్ల ఈ రక్షణ వ్యవస్థకే ప్రమాదం అనేది ఎలా వస్తుంది? కొంతమందికి ఈ అలవాటు తెలియకుండానే పదే పదే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మరి ఈ అలవాటుని సురక్షితంగా ఎలా మానేయాలి? ఆరోగ్యంగా ఎలా ఉండాలి? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో మనం చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. చాలామందికి ఈ అలవాటు ఉంటుంది, కానీ దీన్ని వదులుకోలేరు. పైగా ఇది ప్రమాదం కలిగిస్తుందన్న సంగతి తెలియదు. ఏదో చెడు అలవాటు అని కాస్త బిడియపడుతూ ఉంటారు తప్పితే దీని నుంచి బయటపడరు. కానీ దీంట్లో బోల్డ్ అన్ని హెల్త్ ఆస్పెక్ట్స్ ఇన్వాల్వ్ ఉన్నాయి. ఇవే మనం తెలుసుకోవాలి. అంటే ఈ ముక్కుని గిల్లుకోవటం అనేటటువంటి ఈ అలవాటు అనేది కేవలం చెడు అలవాటు మాత్రమే కాదు, దీనివల్ల ఆరోగ్యానికి కూడా తీవ్రమైన నష్టం కలుగుతుంది. ఇది మనం తెలుసుకోవాలి. చూడండి, మనసుని కలవరపరిచేటువంటి అలవాట్లలో ముక్కుని గిల్లుకోవటం లేదా ముక్కులో వేళ్ళు పెట్టడం అనేది ఒకటి. ఇది నిజానికి అనాగరికమైనటువంటి పని అని అందరికీ తెలుసు. చాలామందికి బోరు అనిపించినప్పుడు లేదా ఆందోళనగా ఉన్నప్పుడు, ఎలర్జీలు వచ్చినప్పుడు ఇలాగా కొంతమంది ఈ ముక్కులో వేలు పెట్టడం అనేది చేస్తూ ఉంటారు. కొంతమందికి ఇది ఒక అలవాటుగా కూడా మారుతూ ఉంటుంది. మామూలుగా అయితే ఇది అలవాటు అనుకోవచ్చు, కానీ కోవిడ్ నేపథ్యంలో అంటువ్యాధులు బాగా ప్రబలుతున్న నేపథ్యంలో ఈ అలవాటును మానుకోవడం అనేది చాలా అవసరం. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనలో చాలామంది జీవితంలో కనీసం 1-2 సార్లైనా ముక్కుని ఇలాగ గిల్లుతూ ఉంటారు, వేళ్ళు పోనిస్తూ ఉంటారు. ఇది బహిరంగంగా చేయకూడని పని అని చాలామందికి తెలుసు, అయినా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా కొంతమంది ముక్కులో వేళ్ళు పెట్టడం లేదా ముక్కు గిల్లుకోవటం ఇలాంటి మామూలుగా మనకి కనిపించకపోవచ్చు. ఎందుకంటే బహిరంగంగా చేయకూడదని సిగ్గుపడతారు చాలామంది. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు చేస్తూ ఉంటారు. అయితే ఒంటరిగా ఉన్నప్పుడు కూడా చేయకూడదు. ఈ అలవాట్లో ఉన్నటువంటి చెడు అంశం అనేది ఏదో అనాగరికమైన చర్య మాత్రమే కాదు, నిజానికి ఇది ఆరోగ్యానికి కూడా బాగా ప్రమాదాన్ని తెచ్చిపెట్టేటువంటి ఒక అలవాటు. ముక్కుని గిల్లుకోవటం లేదా ముక్కులో వేలు పెట్టడం అనేది ఎందుకు మానేయాలి అనే దానికి చాలా ముఖ్యమైన కారణాలని మనం వన్ బై వన్ తెలుసుకుందాం. ఇలాంటి వాటిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే, ఇలా ముక్కు గిల్లుకోవటం వల్ల కొన్ని ప్రమాదాలు వస్తాయి. ఈ ప్రమాదాల మీద మీకు అవగాహన అనేది ఉండాలి. ప్రధానమైనటువంటి సమస్య ఏమిటంటే ఇలా గిల్లుకోవటం వల్ల ఇన్ఫెక్షన్స్, అంటే ఈ సంక్రమణ అనేది దీంతో వచ్చే రిస్క్ ఉంటుంది. మన గోళ్ళు ముఖ్యంగా పొడవుగా ఉన్నాయనుకోండి, లేదా మనం ఈ గోళ్ళతోటి ముక్కుని గిల్లుతున్నాం అనుకోండి, లేదా గట్టిగా లాగామనుకోండి, అప్పుడు ముక్కులో ఉండేటువంటి కణజాలం అంటే టిష్యూ అనేది దెబ్బతింటుంది. చాలా సున్నితంగా ఉంటుంది. అందుకే ఏమాత్రం అదిరినా కానీ ఆ సున్నితమైన టిష్యూ నుంచి ముక్కు నుంచి రక్తం కారుతూ ఉంటుంది. అంటే అంత డెలికేట్గా ఉంటుంది ఈ టిష్యూ అనేది. అక్కడ మీరు వేళ్ళు జొనిపి దాన్ని ఆ ముక్కుని గిల్లారనుకోండి, అప్పుడు ఆ రిస్క్ అనేది పెరిగిపోతుంది. ఆ సున్నితమైన కణజాలం దెబ్బతింటుంది. ఈ కణజాలం దెబ్బతింటం వల్ల అక్కడ ఏం జరుగుతుందంటే బ్యాక్టీరియా అంటే సూక్ష్మ క్రిములు చేరతాయి, ఇన్ఫెక్షన్స్ని కలిగించే రిస్క్ ఉంటుంది. ఈజీగా లోపలికి ఎంటర్ అయిపోతాయి. ముక్కుని గిల్లేవాళ్ళు లేదా దాన్ని లాగేవాళ్ళు న్యూమోనియా అంటే ఊపిరితిత్తుల వాపుతో కూడా బాధపడే రిస్క్ ఉంటుంది. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఇది పొడిగా ఉన్నా లేదా తడిగా ఉన్నా ఈ న్యూమోనియా అనేది వ్యాప్తి చెందుతూ ఉంటుంది. మనకు ఇతరుల రక్షణ కల్పించుకోవాలంటే ఆ చేతుల్ని శుభ్రంగా ఉంచుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇతరులకు షేక్ హ్యాండ్ ఇస్తాం, తర్వాత ఆ ఇన్ఫెక్షన్ మనకి చేరుతుంది, మనం ముక్కుని గిల్లుతాం, అది మనకి ఇన్ఫెక్షన్ వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది. కాబట్టి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ముక్కులో ఉండేటటువంటి కుహరం ఉంటుంది కదా, ఆ నేజల్ క్యావిటీ, ఇది దెబ్బతినేటువంటి రిస్క్ ఉంటుంది. తరచుగా దీర్ఘకాలం రెగ్యులర్గా ఇలాగా నిరంతరం కూడా ముక్కుని గిల్లుతూ ఉన్నా, ముక్కుని టచ్ చేస్తూ ఉన్నా, ముక్కులో వేలు పెడుతూ ఉన్నా మీ ముక్కు కణజాలం దెబ్బతింటుంది. ఇక్కడ ముక్కుని చాలా ఎక్కువగా గిల్లుకునే వాళ్ళల్లో ఈ నాసిక తాలూకు కణజాలంలో వాపు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే అక్కడ ఇన్ఫ్లమేషన్ అంటే ఉబ్బరింపు, స్వెల్లింగ్ కూడా వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది. ఇది క్రమంగా ముక్కు రంధ్రాలు చిన్నగా మారటానికి కారణమవుతుంది కూడా. కాబట్టి ఇంతటి ప్రమాదం. ఆయుర్వేద దృక్పథంలో ఈ నాసికా మార్గం అనేది ప్రాణవాహ స్రోతస్సులో ఒక అంతర్భాగం. నాసో శిరసోద్వారం అంటుంది ఆయుర్వేదం. అంటే ఒక ఇన్వర్టెడ్ ట్రీతో పోలుస్తూ ఈ ముక్కుకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఈ ముక్కుకి ఏదైనా హాని జరిగిందనుకోండి, అప్పుడు ప్రాణశక్తి ప్రవాహానికి ఆటంకం కలిగే అంత రిస్క్ ఉంటుంది. కాబట్టి దీన్ని చిన్నగా తీసుకోకూడదు. అన్నిటికీ మించి మరొక ముఖ్యమైన విషయం ఉంది. ఇది జబ్బులకి కూడా, అనేక జబ్బులకి కారణమవుతుంది. కొన్ని డైరెక్ట్, కొన్ని ఇండైరెక్ట్. ఇది కూడా దృష్టిలో ఉంచుకోవాలి. మీరు పీల్చేటటువంటి అన్ని రకాల బ్యాక్టీరియా, వైరస్ని ముక్కు లోపల ఉండేటువంటి ఆ శ్లేష్మం అంటే ఆ మ్యూకస్ అనేది పట్టి ఉంచుతూ ఉంటుంది. మీరు ముక్కుని గిల్లుకున్నారనుకోండి, అప్పుడు ఈ క్రిములన్నీ మీ చేతులకు అంటుకుంటాయి. ఈ క్రిములు మళ్ళీ మీ చేతులకు అంటుకోవడం వల్ల ఏం జరుగుతుంది? మీ ముక్కులో ఉండేటువంటి బ్యాక్టీరియా మీ చేతుల నుంచి మళ్ళీ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలకు కూడా వ్యాపిస్తుంది. ముక్కుని గిల్లేవాళ్ళు న్యూమోనియాకి కారణమయ్యేటటువంటి ఆ బ్యాక్టీరియాని వ్యాప్తి చెందిస్తూ ఉంటారు. ఆయుర్వేదం ప్రకారంగా ముక్కు అనేది శరీరంలో ఈ ప్రతిశ్యాయం, పీనసం ఇలాంటి అనేక సమస్యలకు కారణమవుతూ ఉంటుంది. ముక్కుని గిల్లుకోవటం వల్ల ఈ జలుబులు, సైనసైటిస్, ఇంకా అనేక రకాల శ్వాసకోశ సమస్యలు ఇవన్నీ కూడా స్ప్రెడ్ అయ్యేటువంటి రిస్క్ ఉంటుంది. అంటే చేజేతులారా ఈ చిన్న అలవాటుతోటి ఈ పెద్ద సమస్యలు మనం కొన్ని తెచ్చుకుంటూ ఉంటాం. అన్నిటికీ మించి ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. ఇదేంటంటే ముక్కు నుంచి మెయిన్గా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా రక్తం కారే రిస్క్ ఉంటుంది.
ఎపిస్టాక్సిస్ అంటారు, అంటే నోస్ బ్లీడ్, ఇది అయ్యేటువంటి రిస్క్ ఉంటుంది. ముక్కుని గిల్లుకోవటం వల్ల ముక్కు లోపల ఉండేటువంటి రక్తనాళాలు చిట్టుతాయి, రక్త ప్రవాహం అయ్యేటువంటి రిస్క్ కూడా ఉంటుంది. అంతేనా, ఇంకా మేజర్గా ఇంకొకటి ఉంది. అదేంటంటే ఇక్కడ పుండ్లు వచ్చేటటువంటి రిస్క్ ఉంటుంది. అంటే సోర్స్, ఎట్రోఫిక్ రైనైటిస్ ఇలాంటివి కూడా వచ్చే రిస్క్ ఉంటుంది. ముక్కుని గిల్లుకోవటం వల్ల ఆ నేజల్ వెస్టిబ్యులైటిస్ అనేటటువంటి ఒక సమస్య వస్తుంది. అంటే నాసిక అగ్ర భాగపు వాపు అనేది వస్తుంది. దీంతో ఏం జరుగుతుంది, నొప్పి కలిగించేటువంటి పొక్కులు అంటే స్క్వాప్స్ తయారవుతూ ఉంటాయి. ఇక అక్కడ నుంచి అదొక విషియస్ సైకిల్ అయిపోతుంది. అంతేకాదు, మీరు ఆ ముక్కుని గిల్లుకున్నప్పుడు ఆ చిన్న చిన్న ముక్కు తాలూకు వెంట్రుకలు కూడా ఊడిపోతూ ఉంటాయి. వాటి వల్ల మళ్ళీ ఆ చిన్న చిన్న మొటిమలు లోపల ఆ ఫాలిక్యులైటిస్ లాంటి ఆ మొటిమలు కూడా ముక్కు లోపల పెరుగుతూ ఉంటాయి. ఆయుర్వేదం దీన్ని ముఖ్యంగా నస్యకర్మకి విరుద్ధంగా చూస్తుంది. అంటే ముక్కు లోపల మనం నేజల్ డ్రాప్స్ వేసుకోవటం ఇవంతా ఆచారం కింద ఉంటుంది, కానీ దానికి ఇది విఘాతం కలిగిస్తుంది. కాబట్టి ఈ ముక్కుని శుభ్రంగా ఉంచుకోవటం, ఆరోగ్యంగా ఉంచుకోవటం చాలా అవసరం. ముక్కుని గిల్లుకున్నారనుకోండి, ముక్కులో ఉండేటువంటి ఆ మార్ధవత్వం, ఆ సున్నితత్వం ఇవన్నీ కూడా దెబ్బతింటాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. ఇదేంటంటే సెప్టమ్, అంటే ముక్కు ఆ మధ్య భాగం ఉంటుంది కదా, అది దెబ్బతింటుంది. అంటే డీవియేటెడ్ నేజల్ సెప్టమ్ అంటారే, అలాగా ఈ సెప్టమ్ దెబ్బతినేటటువంటి రిస్క్ కూడా ఉంటుంది. సెప్టమ్ అనేది ఏమిటి అంటే రెండు ముక్కు రంధ్రాన్ని వేరు చేసేటువంటి ఒక గోడ. తరచుగా ముక్కుని గిల్లుకోవటం వల్ల ఆ సెప్టమ్ అనేది దెబ్బతింటుంది. దీంతో అందులో రంధ్రం కూడా పడవచ్చు. దీన్ని పర్ఫరేటెడ్ సెప్టమ్ అంటే చిల్లులు పడేటటువంటి ముక్కు మధ్య గోడ అని మనం అనొచ్చు. ఆయుర్వేదంలో దీన్ని అవపీడనం అంటారు. అంటే ఏంటంటే బలవంతంగా ఏదైనా ఒక భాగాన్ని దెబ్బతినేలాగా చేయటం, ఆ పీడనం అంటే ప్రెషర్ కలిగించి. ఇది ముక్కు లోపల ఉండేటువంటి సున్నితమైన భాగాలకి హానికరం అని ఆయుర్వేదం హెచ్చరిస్తుంది. మీరు కాబట్టి ఈ అన్ని అంశాలని దృష్టిలో ఉంచుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే మీరు మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ ముక్కుని గిల్లుకునేటువంటి అలవాటు ఉందా మీకు, పెంచుకున్నారా? కానీ మీకు అలవాటు ఉందని మీకు తెలుసా? అలా అయితే మీరు దాన్ని ఎలా మానుకున్నారు? ఈ అలవాటుతోటి ఇప్పటికీ మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారా? ఇలాంటి ఒకవేళ ఇబ్బంది పడుతూ ఉంటే మళ్ళీ దాని నుంచి బయటపడే ప్రయత్నం ఏదైనా చేశారా? ఇలాంటి వాటిని మన తోటి సబ్స్క్రైబర్స్ తోటి మీ అభిప్రాయాన్ని పంచుకోండి కామెంట్ సెక్షన్లో. అప్పుడు ఇది ఒక హెల్దీ కమ్యూనిటీ బిల్డ్ అవటానికి సహాయపడుతుంది. ముక్కుని గిల్లుకునేటటువంటి అలవాటుని వదులుకోవటం అనేది కేవలం లోకం ముందు మర్యాదగా కనిపించడం కోసం మాత్రమే కాదండి, మీ ఆరోగ్యాన్ని, రోగనిరోధక శక్తిని పెంచుకోవటానికి కూడా ఇది చాలా కీలకం. పరిశుభ్రత, సరైనటువంటి ఆరోగ్య పద్ధతుల్ని పాటించడం అనేది కేవలం మీ వ్యక్తిగత శ్రేయస్కి మాత్రమే కాదు, ఇది సమాజ ఆరోగ్యం కోసం కూడా చాలా అవసరం. ఈ చిన్న అలవాటును వదిలేసేసి ఆరోగ్యకరమైన, ఆనందకరమైనటువంటి జీవితాన్ని మీరు ప్రారంభించాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి, లైక్ చేయండి సింపుల్గా. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ అనేది సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష దీంతో నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.